Hello everyone, welcome to P R three news YouTube channel. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చొరవతోటి భారత్ పాక్ మధ్య తీవ్ర స్థాయిలో యుద్ధం జరిగేటటువంటి సమయంలో ఈ కాల్పుల విరమణ అనేది జరిగింది. అయితే దీనిని చాలామంది కొంత వ్యతిరేకంగా కూడా మాట్లాడుతున్నారు. అంటే ట్రంప్ జోక్యం మన దేశం పైన ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి సోషల్ మీడియాలో చాలా వరకు ట్రోల్స్ అనేవి నడుస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా మన దేశం పైన దాడి జరిపినటువంటి ఉగ్రమూకలకి మన దేశం చాలా గట్టిగానే బదులిచ్చింది. అయితే ఇక్కడ ఆ ఉగ్రమూకలు ఎవరైతే ఉన్నారో, పహల్గామ్లో అటాక్ ఎవరైతే చేశారో వాళ్ళని మనం కంప్లీట్గా పట్టుకున్నామా లేదా అన్న విషయం ఇంకా అయితే తెలియదు. కాకపోతే పాకిస్తాన్లో నివాసం ఉంటున్నటువంటి అక్కడ తలజాచుకుంటున్నటువంటి ఆ గ్రూప్స్ ఏవైతే ఉంటాయో, ఆ శత్రుమూకల యొక్క గ్రూప్స్, ఆ టెర్రరిస్ట్ యొక్క గ్రూపులు ఏవైతే ఉంటాయో వాటిని భారత సైన్యం చిత్తు చిత్తు చేయడం మాత్రం వాస్తవం. అయితే పాకిస్తాన్ ఇంకొక రెండు మూడు రోజుల వరకు యుద్ధం చేసేటటువంటి కెపాసిటీ కూడా పాకిస్తాన్ దగ్గర లేదు అని చెప్పేసి అయితే ఈ రెండు మూడు రోజుల్లోనే ప్రపంచ దేశాన్నింటి కూడా తెలిసిపోయింది. అదేవిధంగా భారతదేశం పైన దాడి చేస్తే ఏ విధంగా భారత్ దానిని ఎదుర్కోగలుగుతుందో కూడా భారత శక్తి కూడా ప్రపంచ దేశాలన్నింటికి కూడా తెలిసింది. ఎటువంటి మిసైల్స్ గాలి లోపలికి వచ్చినా, భూతలం నుండి వచ్చిన త్రివిధ దళాలు వాటిని ఏ విధంగా మట్టి కరిపించాయో ప్రపంచం మొత్తం కూడా చూసింది. అదేవిధంగా ఇక్కడ మనం ఒక విషయం గురించి మాట్లాడుకోవాలి. ఈ యుద్ధంతో ఎవరు మన దేశానికి మిత్రులు, ఎవరు మన దేశానికి శత్రువులు కూడా చాలా క్లియర్ కట్గా తెలిసిపోయింది. అదేవిధంగా పాకిస్తాన్ కెపాసిటీ ఏంటిది, మన బలం ఏంటిదో కూడా ఈ యుద్ధం ద్వారా, ఈ రెండు మూడు రోజులు జరిగినటువంటి కాల్పుల ద్వారా ప్రపంచం మొత్తానికి తెలిసిపోయింది. మనం చూసుకున్నట్లయితే టర్కీ పాకిస్తాన్కి సహాయం చేసింది. అదేవిధంగా అజర్బైజాన్ పాకిస్తాన్కి సహాయం చేసింది. సో టర్కీ అనేది పాకిస్తాన్ లాగానే మనకు ఎప్పటికి కూడా శత్రు దేశంగానే మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే చైనా మిసైల్స్ని, చైనా అమ్మేటటువంటి రక్షణ ఆయుధాలను పాకిస్తాన్ అనేది వినియోగిస్తుంది. అయితే అవన్నీ కూడా చైనా పీస్లే అని చెప్పేసి కూడా ఇక్కడైతే చాలా క్లియర్గా అయితే తెలిసిపోయింది. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే భారత శక్తి ప్రపంచం మొత్తానికి కూడా తెలిసింది. ఏ విధంగా మన దేశం పైన దాడి జరిగితే మనం ఆ దేశం లోపలికి వెళ్ళి మరి వాళ్ళపైన మనం దాడులు చేయగలమని చెప్పేసి ఈ దెబ్బతోటి ప్రపంచం మొత్తానికి కూడా మన బలం ఏంటిదో కూడా తెలిసొచ్చింది. అయితే ఇక్కడ చాలామంది నెటిజన్స్ కానీ చాలామంది ప్రజలు ఏమని అనుకుంటున్నారంటే, ఆల్రెడీ పాకిస్తాన్ మనకి లొంగిపోయింది అంటే వాళ్ళ దగ్గర యుద్ధం చేసేటంత కెపాసిటీ లేదు, ఆ దేశం ఆల్రెడీ అడుక్కునే తినేటటువంటి స్టేజ్లోనే ఉంది, అంటే వాళ్ళ ఆర్థికంగా కూడా చాలా కుంగిపోయి ఉంది, శత్రు దేశం. సో వాళ్ళు ఆల్రెడీ భయపడుతున్నారు కాబట్టి ఇంకా కొంచెం భయపెట్టి మన పిఓకేని స్వాధీనం చేసుకోవాల్సినటువంటి టైంలో మనం ఈ కాల్పుల విరమణను ఎందుకు ఒప్పుకున్నాం అంటే ఇతర బయట దేశాల యొక్క ఒత్తిడితోటి ఈ విధంగా జరిగింది. అంటే ట్రంప్ మధ్యవర్తిత్వంతో అయితే కాల్పుల విరమణ అనేది జరిగిన సంగతి అందరికైతే తెలిసింది. అయితే బయట దేశాల యొక్క ఒత్తిడి మన మీద ఎందుకు అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా ఏంటిదంటే ఇక్కడ మనకి ఇంత సైన్యం ఉంది, మనల్ని చూసి వా ఆల్రెడీ వాళ్ళు భయపడుతూ ఉన్నారు మన శత్రుదేశం వాళ్ళు. సో ఇటువంటి టైంలో మనం పిఓకేని కూడా స్వాధీనం చేసుకునేటటువంటి అవకాశం అన్నది ఖచ్చితంగా ఉండేది ఇంకొక రెండు రోజుల వరకు ఇదే పద్ధతిని మనం ఒక ఫాలో అయితే అనేది కూడా చాలామంది అభిప్రాయం అయితే పడుతున్నారు. ఇక్కడ ఏది ఏమైనప్పటికీ కూడా పిఓకేని స్వాధీనం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే మనకైతే ఎంతైనా ఉంది. అదేవిధంగా పహల్గామ్లో దాడి చేసినటువంటి ఆ నలుగురు ఉగ్రవాదుల ఫోటోలు అప్పట్లో చాలా వరకు వైరల్ అయితే అయింది. వాళ్ళు ఏ విధంగా తప్పించుకున్నారు అండ్ వాళ్ళు ఇప్పుడు ఎక్కడ తలదాచుకున్నారు, వాళ్ళని వెతికి పట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వాళ్ళని మన శత్రుదేశమైనటువంటి పాకిస్తాన్ తోటి కాల్పుల విరమణ ఇప్పుడు మనం చేస్తున్నాం, వాళ్ళని అప్పగించాలని చెప్పేసి కూడా ప్రముఖంగా డిమాండ్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ వీళ్లకు ట్రైనింగ్ ఎవరైతే ఇచ్చారో ఆ పెద్దల్ని కూడా భారత్కి తీసుకొని వచ్చి ఉరి తీయాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా అయితే ఉంది.